Hi viewers, welcome to my channel. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మా ఇంటి దగ్గర సాయిబాబా టెంపుల్లో గురు పౌర్ణమి వేడుకలు చాలా బాగా జరిగాయండి. నూట ఎనిమిది కలశాలతో సాయిబాబాకు అభిషేకం జరిగిందండి. కలశాలను ఇలా పెట్టి ముందు పూజ చేస్తున్నారు పంతులు గారు. అష్టోత్తరం అవన్నీ పూజలు చేసి కలశాలు ప్రతి ఒక్కరి చేత ఒక్కొక్క కలశంతో తీసుకెళ్ళి మేము అభిషేకం చేస్తామన్నమాట స్వామివారికి. ముందుగా ఇవన్నీ ఇక్కడ కలశాలు పెట్టి పూజ చేశారు. తర్వాత ముందుగా వినాయకుడికి అభిషేకం చేసి, తర్వాత దత్తాత్రేయ స్వామికి కూడా అభిషేకం చేసి, తర్వాత సాయిబాబాకు అభిషేకం చేస్తారనమాట అండి. పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయిపోయిందండి హారతి, తర్వాత అభిషేకము. ప్రతి సంవత్సరము గుళ్ళో చాలా బాగా చేస్తామండి అభిషేకము. అభిషేకం కానీ అన్ని పళ్ళ రసాలతోని ఫ్రూట్స్తోని చాలా బాగా చేస్తాం ఎవ్రీ ఇయరు. అలంకరణ కూడా చాలా బాగా చేసుకుంటాం అనమాట ప్రతి సంవత్సరం. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కొంచెం డెవలప్ అవుతూ ఉందన్నమాట. ఇంకా భక్తులందరి చేత కూడా అభిషేకము చేయిస్తారు ఒక్కొక్కరి చేత అందరము. ప్రతి గురువారం కూడా జరుగుతుందండి ఇలాగే అభిషేకాలు మాత్రం అందరం చెయ్యి, మనం కూడా పైకి ఎక్కి స్వామివారికి అది సాయిబాబాకు చెయ్యొచ్చు అనమాట. పంచామృత అభిషేకం జరుగుతుందండి. ఫస్ట్ పాలు, తర్వాత పెరుగు, నెయ్యి, తర్వాత తేనెతో అభిషేకం జరుగుతుంది. చాలా ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి రోజు మాత్రం చాలా బాగా జరుగుతుందండి. ఎంత జనం వస్తారో పొద్దున్నే ఐదింటికైనా కానీ ఫుల్ జనం వచ్చేస్తారు. ఇంకా పంతులు గారు ఫస్ట్ అన్నీ చేశాక తేనెతోని పంచదారతోని ఇవన్నీ అభిషేకం అయిన తర్వాత అప్పుడు భక్తుల చేత ఒక్కొక్కరి చేత చేయిస్తారనమాట. గురువారం ఒకరోజు మనం అభిషేకం చేయించు పైకి వెళ్ళి, ఇలా గురు పౌర్ణమి రోజు స్పెషల్గా అభిషేకాలు ఉంటే ఆ రోజు మనం భక్తులతో కూడా చేయిస్తారనమాట. ఇంకా అలంకరణ మాత్రం చాలా బాగా చేశారు. పొద్దున్నే కదా, ఇంకా లైటింగ్స్కి చాలా బాగా కనిపిస్తుంది. బాబా బ్యాక్ సైడ్ కూడా చాలా బాగా చేశారు అభిషేకము. పదవ సంవత్సరం అండి ఇక్కడ మా ఇంటి దగ్గర గుడి కట్టి ప పదవ సంవత్సరము. ఇది పదో వార్షికోత్సవం అనుకోండి. గ్రేప్స్తోని గ్రేప్స్ జ్యూస్తో చేస్తున్నారు. మళ్ళీ మామిడి పళ్ళు రసం, మామిడి పళ్ళ రసంతో కూడా అభిషేకం చేస్తున్నారు. చాలా డైరెక్ట్గా చూస్తే చాలా ఆనందంగా ఉంది అసలు. మీరందరూ కూడా చూసి బాబా కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాను. వీడియో మొత్తం చూడండి. ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు ఇలా కలశాలు పట్టుకొని నిల్చొని ఉన్నారనమాట. ఇంకా ఒక్కొక్కరు వరుసగా జంటలుగా వెళ్ళి అభిషేకం చేస్తారనమాట. పొద్దున్న చాలా టైం పట్టేసింది అభిషేకం అయ్యేసరికి. ఇంతమంది కదా అందరం పైకి ఎక్కి చేయడము. ఇంకా పళ్ళ ముక్కలు కూడా కట్ చేసి పళ్ళ ముక్కలతో కూడా చేశారు అభిషేకం. చాలా బాగా జరిగిందండి. ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే అభిషేకం టైంకి గుడికి ఈ వీడియో చూసి మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నానండి. అంటే కొంతమందికి పొద్దున్నే వెళ్ళడం కుదరకపోవచ్చు, దూరం ఉన్న టెంపుల్స్ కుదరదు కదండి. ఇంకా పళ్ళు ముక్కలు అన్నీ పళ్ళ ముక్కలు చేసి చేశారు కదా, తర్వాత పాలతోనే అభిషేకం చేశారండి. ఇంకా తర్వాత ఒక్కొక్కరుగా భక్తులు వెళ్ళి పైకెక్కి అభిషేకం చేస్తామన్నమాట. ఒకరి తర్వాత ఒకరు అన్నీ పళ్ళు అవన్నీ పోస్తున్నాయి కదండి, అవన్నీ క్లీన్ చేసుకుంటూ చేసేసరికి కొంచెం టైం పట్టేసింది, బాగానే టైం పట్టింది. ఇలా మనం కూడా చేసే అవకాశం ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత అభిషేకం అయిన తర్వాత అలంకరణ జరిగింది. బాగా అలంకరణ చాలా బాగా చేశారు. అలంకరణ తర్వాత ఇంకా అర్చన, అర్చన తర్వాత నైవేద్యం పెడుతున్నారండి. నైవేద్యం తర్వాత మళ్ళీ మనకు మంగళహారతి అన్నీ ఉంటాయండి. బాబా అసలు మనమే చూస్తున్నట్టు ఉంటుందండి ఇక్కడ విగ్రహము. మనం మన బాబాని చూస్తున్నాం, మనం బాబా చూస్తున్నట్టు ఉంటుంది. చాలా
వాసాయ మామకాభీష్టదాయ మచ్చమంగళం లోకనాథాయ భక్తలోక సంరక్షకాయ నాగలోక సుఖ్యాయ నవ్యమంగళం.
అంటే అట్రాక్షన్గా ఉంటుంది విగ్రహము. ఇంకా హారతి ఇస్తున్నారు, నక్షత్ర హారతి. చాలామంది ఇంకా అభిషేకం అయ్యేసరికి టైం పట్టిందని వెళ్ళిపోయారు. తర్వాత అయిన తర్వాత అర్చన అయిన తర్వాత ఇంకా అందరము అలా బాబాకు డైరెక్ట్ అలా వెళ్ళి దండం పెట్టుకోవచ్చు అండి. ముందెళ్ళి అర్చన తర్వాత అందరం వరుసగా వెళ్ళి దండం పెట్టుకున్నాము. ఇంకా తర్వాత మళ్ళీ పదింటికి అట్లా పారాయణం కూడా ఉందండి. ఇంకా చూస్తూ ఉంటే చాలా చూడాలనిపించింది అనమాట. ఈరోజు అంత బాగా అలంకరణ జరిగింది. ఇంకా సాయి చాలీసా పారాయణం జరుగుతుందండి. పారాయణం చేస్తున్నాము అందరం కూర్చొని. ఎవ్రీ ఇయర్ చదువుతాము సాయి చాలీసా. ఆంజనేయ స్వామి గుడి ఉంది మాకు అక్కడ గుళ్ళో కూడా. ఆంజనేయ స్వామి గుడి హనుమాన్ జయంతి రోజు నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేస్తాము. ఇంకా సాయి చాలీసా మాత్రం గురు పౌర్ణమి రోజు చేస్తాము. అందరం ఏదైనా స్పెషల్ డే ఏదైనా ఉన్నా కూడా అప్పుడు చేస్తామన్నమాట. అందరం కూర్చొని చేస్తున్నాము. ఇంకా తర్వాత ఇది పారాయణం అయిన తర్వాత ఇంకా హారతి అండి. పన్నెండింటికి హారతి, తర్వాత నైవేద్యం పెట్టి హారతి పెట్టేసి ఇంకా అన్నప్రసాదాల వితరణ కూడా జరుగుతుందండి ప్రతి సంవత్సరం. ఇక్కడ నేనే వేసానండి. ఎలా ఉంది, బాగుందా? పైన బాబా పాదాలు, పక్కన ప్లేస్ కాలిందని వేసాను అన్నమాట. ఇంకా హారతి స్టార్ట్ అవుతుందండి. పన్నెండింటికి హారతి అవుతుంది కదా, మధ్యాహ్న హారతి.
చాలా జనం వచ్చారు అసలు. ఎంత జనం అంటే వర్కింగ్ డే కదా, అసలు తక్కువ ఉంటారేమో అనుకున్నాం కానీ చాలా అంటే చాలా జనం వచ్చారు. గురు పౌర్ణమికి కంపల్సరీ అందరికీ తెలుస్తుంది కదండి. బాగా అసలు గుడి పెద్ద గుడి మాది, ఫుల్ నిండిపోయింది. ఇక్కడ గుడి చాలా పెద్ద ప్రాంగణంలోనే ఉంటుంది, ఫుల్ సరిపోదండి. మీరు కూడా సాయిబాబాకి దండం పెట్టుకోండి, మీకు సాయిబాబా కృప మీకు కూడా ఉంటుంది.